భవిష్యత్తు కానీ, నిరుద్యోగుల ఉద్యోగాల విషయమే కానీ, కాళేశ్వరం మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోయినటువంటి విషయమే కానీ, రైతు రుణమాఫీల విషయమే కానీ, కొత్త రేషన్ కార్డుల విషయమే కానీ, పెన్షన్ల విషయమే కానీ, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించినాయి. జాబ్ క్యాలెండర్లు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇవన్నీ కీలక పాత్ర పోషిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడం జరిగింది. అట్ the same time ప్రతిపక్షానికి కూడా అంతే హోదా ఇచ్చారు. వాళ్ళని కూడా ఏం తక్కువ అంచనా వేయలేం. వీళ్ళు 64 ఉంటే వాళ్ళు 54 ఉన్నారు. సో ఈక్వల్గా ఉన్నారు. ఇందాక పవన్ చెప్పినట్టు చాలా సంవత్సరాల తర్వాత, 10 ఏళ్ల తర్వాత మళ్ళీ అసెంబ్లీని ప్రధాన ప్రతిపక్షం అధికార పక్షం మధ్యలో ఒక మనం సభను చూస్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
ఎస్, వాస్తవాన్ని స్వీకరించాలి, వాస్తవాన్ని ఒప్పుకోవాలి.
దీంట్లో పాయింట్ ఏంటంటే, వన్ సెకండ్ నందారెడ్డి గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రభుత్వం ఏర్పడ్డాక 3-4 రోజుల తర్వాత నుంచే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, I mean to say BRS party నాయకులు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక నిన్న గవర్నర్ ప్రసంగం తర్వాత 6 గ్యారెంటీల మీద ఇంకా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈరోజు గవర్నర్ ప్రసంగం పైన ధన్యవాద తీర్మానం చేయాల్సినటువంటి సమయంలో ఇంకొంచెం ముందడుగు వేయడం జరిగింది. సో ఇక్కడ రేవంత్ని కాంగ్రెస్ని వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారా అంటే దానికి అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి మొదలై పిసిసి అధ్యక్షుడి దాకా వచ్చి అతి తక్కువ కాలంలోనే ముందు నుంచి ప్రతిపక్షం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి దాకా వచ్చిండు. ఎక్కడా పార్టీలో అంతర్గత కలహాలు లేకుండా ఒకవేళ ఉన్నా కానీ వాటిని సొల్యూషన్ తీసుకుంటూ అధిష్టానాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని ఒక సమపాలలో ఏకదాటిపైకి తీసుకురావడం సక్సెస్ కావడం జరిగింది. బట్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలను ఎట్లా చూడాలా జయరాం గారు?
కేటీఆర్ గారు వినండి, కేటీఆర్ గారు కలలు కంటున్నారు. ఏమని? మేము కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తులను, ఎమ్మెల్యేలను మేము తీసుకొస్తాము, మేము ముఖ్యమంత్రి అవుతాని కలలు కంటున్నాడు. నీ కేసీఆర్ గారు నీ దగ్గర ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేలను ఊడిపోకుండా చూసుకుంటే నువ్వు అది చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. నీ బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆశీర్వాదం ఉండదు, పుట్టుకథలు లేవు. బీఆర్ఎస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కొలాప్స్ అయిపోయింది.
వన్ సెకండ్
ఎందుకంటే టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఈ ప్రాంతీయ పార్టీగా ఉండే, అది బీఆర్ఎస్ గా పోయింది కదా,
కామెడీ జోకులు,
జయరాం గారు, వన్
మిగతా రాష్ట్రానికి
కామెడీ
సెకండ్ నందారెడ్డి గారు, I will come back to you.
వెళ్ళిపోయినారు, ఈ రాష్ట్రంలో దిక్కులేదు.
Jayaram గారు, జయరాం గారు ప్లీజ్ రెస్పాండ్.
ఇవన్నీ కామెడీ మాటలు అంటారు.
జయరాం గారు, జయరాం గారు,
వీటిలే కామెడీ మాటలు హాస్యాస్పదం అంటారు.
చెప్పండి.
యా జయరాం గారు ఎట్లా చూస్తున్నారు?
ఇది ఇప్పుడు ఎట్లుందంటే రాజకీయ పార్టీలు రాజకీయాలు మాట్లాడుతుంటే తప్పులేదు. సో కేటీఆర్ ఏదైనా మాట్లాడచ్చు, దానికి ఆన్సర్ రేవంత్ ఏమైనా చెప్పొచ్చు. సో ఇది రాజకీయ పార్టీలు, సో బీజేపీ దాంట్లో ఏదైనా అడగొచ్చు. కానీ సో కేటీఆర్ గారి మాటల్లో, కేటీఆర్ చెప్పిన మాటలలో చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినాయి అనేది, ఆ పాములు దూరడానికి ఒక అంశాన్ని మనం చాలా క్లియర్ గా మాట్లాడుకోవాలి. తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించింది కేసీఆర్ కాదు. తెలంగాణ ఉద్యమం 1969లో పెట్టిన తర్వాత అప్పుడు విద్యార్థులు చనిపోయిళ్ళు తెలుగుదేశం ఉద్యమం లోపల అనేక త్యాగాల తర్వాత మళ్ళీ మలిదశ ఉద్యమం లోపల కూడా ఎప్పుడు కూడా 119 మంది ఎమ్మెల్యేల తెలంగాణ ఎమ్మెల్యేలలో ఏ ఒక్క కుటుంబం నుంచి ఎవరూ చనిపోలేదు, ఎలాంటి త్యాగాలు చేయలేదు. మరి ఈ ఉద్యమాన్ని నిర్మించిందంతా చీమలే. నిరక్షరాస్యులు, నిరుపేదలు, తిండి లేని వాళ్ళు, చిన్నపిల్లలు, విద్యార్థులు, ఉద్యమ నాయకులు, ఆ స్త్రీలు, పురుషులు, ప్రతి ఒక్కరు ఈ ఉద్యమాన్ని నిర్మించింది.
గాంధీ గారు స్వాతంత్రం తెచ్చారు, గాంధీ గారి కుటుంబంలో ఎంతమంది చచ్చిపోయారు? ఏమి లాజికలీ
ఈ ఉద్యమాన్ని చీమల్లాగా నిర్మిస్తే పాముల్లాగా 119 మంది వ్యక్తులు దూరి ఆ టికెట్లు పనిచేసుకొని ఆ ఉద్యమ నాయకులకు గుర్తుగా ఏమైనా మనం చేశామా? నళిని ఉద్యోగాన్ని కోల్పోయింది, ఉద్యోగాన్ని ఇచ్చామా? శ్రీకాంతాచారి తల్లిని గౌరవించామా? అనేక మంది గాదె ఇన్నయ్య కావచ్చు, ఇంతకుముందు మిత్రుడు చదివిన వాళ్ళు 50 మంది కాదు 119 మంది అక్కడి నుంచి కేసీఆర్ పోరు పడలేక వెళ్ళిన మంది 119 మంది ప్లస్ ఆల నరేంద్ర మళ్ళీ బీజేపీ టీంతో వచ్చిన ఆయన వచ్చిన టీము, మన విజయశాంతి అన్న టీంతో వచ్చిన వాళ్ళు, అంటే దగ్గర దగ్గర 200 పైచిలుకు మంది మీరు పార్టీ నుంచి బయటికి పోయారు. ఈ నిజమైన నాయకులు బయటికి పోయిన తర్వాత ఈ రోజు ఇదే తెలుగుదేశం పార్టీ నుంచి డంపు చేసిన వాళ్ళు ఎంత, మీరు ఎవరెవరికైతే పదవులు ఇచ్చిండ్రో తెలియని విషయం కాదు. ఈ రోజు బీఆర్ఎస్ లో ఉన్న నాయకులంతా టీడీపీ నాయకులే, టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తులే, ఈవెన్ ఇంక్లూడింగ్ మన కేసీఆర్ గారితో సహా. ఆయన కాంగ్రెస్ లో పుట్టిండు, టీడీపీలో పెరిగిండు, టీఆర్ఎస్ పెట్టిండు.
అంటే ఇప్పుడు పదవులు రాలేదని, పదవులు రాని వాళ్ళ బాధలాగా ఉంది ఇది.
మరి దాన్ని మనం వెటకారంగా వెకిలిగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. అంటే ఎప్పుడైనా ప్రజల అంశాల కోసము వీళ్ళకు పాలక పార్టీలు కానీ లేకపోతే ప్రతిపక్ష పార్టీలు కానీ నాయకుల అవసరతలు అక్కర్లు కానీ అనేక మంది తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ నుంచి మీరు 12 మందిని తీసుకొని అందులో సబితా ఇంద్రారెడ్డికి ఏ వెపన్ చూపించేసి ఏది చూపించి మీరు మంత్రి పదవి ఇచ్చిండ్రు? ఇక్కడ అదే సుధీర్ రెడ్డి, ఎల్బీ నగర్ కాంగ్రెస్ సుధీర్ రెడ్డి వేల కోట్ల రూపాయల భూములు కొల్లగొట్టిండ్లని విపరీతమైన ఆరోపణలు ఉన్నా కూడా మీరు ఏ విధంగా చేశారు?
ఇక్కడ సార్ ఒకటేంటంటే సార్, ఉద్యమం వేరు, పరిపాలన వేరు. ఉద్యమంలో నేను జెండా పట్టుకున్నాను కనుక నాకు మంత్రి సింహాసనం ఇవ్వండి అంటాం కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, దయచేసి ఒక్క నిమిషం.
అది ఉద్యమం వేరు,
మీరు మీ గౌరవాన్ని
అంటే మీ పాయింట్లో
పరిపాలన వేరు.
ఒకటి మీరు మాట్లాడేటప్పుడు దయచేసి మీరు
ఉద్యమం వేరు, పరిపాలన వేరు.
ఎస్,
కానీ ఉద్యమ ద్రోహుల్ని పరిపాలనలో ఉంచాలన్నా వద్దా అనేది పాయింట్ అయితే, ఉద్యమకారులకు న్యాయం జరిగిందా లేదనేది ఇంకొక పాయింట్.
డిస్టర్బ్ చేయొద్దు. యా, ఉద్యమకారులకి ఒక్క నిమిషం.
వాళ్ళకి పదవులు ఇవ్వలేదు కనుక ద్రోహం అనేది కరెక్ట్ కాదు.
చిట్టిబాబు గారు కొంచెం మీ వయసును కొంచెం కంట్రోల్ చేసుకోండి.
ఉద్యమం వేరు, ఉద్యమంలో జెండా పట్టుకుని పోరాడాం, గొంతెచ్చి అంచాం కనుక నాకు పదవి కావాలంటాం.
ఒక్క నిమిషం. ఇది అంటే ఈ రోజు ఎప్పుడు చిట్టిబాబు గారు ఎవరిని మాట్లాడేవాడు, ఆయనకున్న ఒక డిసీజ్ ఏంటంటే పక్కన మాట్లాడలేకపోవడం, ఆయన మనం మాట్లాడింది వినిపించుకోరు జనం.
పదవికిను ఉద్యమానికి అసలు ఉద్యమ ఉద్దేశమే పదవి కాదు, కార్య సాధన, విషయాన్ని సాధించడం, తెలంగాణ సాధించడం, అదే ఉద్యమ లక్ష్యం. అది ఉద్యమ లక్ష్యం, పదవులు కాదు.
అంటే ఈ రోజు ప్రజల అంశాలకు కానీ అక్కర్లు కానీ ప్రజలకు సంబంధించిన
ఈ లైన్ మీరు మాట్లాడకండి.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన లెక్క అయితే గాంధీ గారి కుటుంబంలో ఎంతమంది చనిపోయారు?
అంశాలు కానీ ఎక్కడ కూడా చర్చలకు రాలేదు. అంటే కేజీ నుంచి పీజీ ఉచిత విద్య,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వన్ సెకండ్, వన్ సెకండ్.
జాతిపిత గాంధీ. మరి
విద్య, ఆరోగ్యము ప్లస్ మిగతా అంశాలన్నీ పక్కన పెట్టాం. విద్యా, వైద్యాన్ని, ఆరోగ్యాన్ని ఏ విధంగా మనం పరిపాలించాము, ఏ విధంగా చేశాము? ఈరోజు విద్య అనేది కేజీ నుంచి పీజీ ఉచిత విద్య కావాలి అని చెప్పింది ఈయననే, జరగాలని చెప్పింది ఈయననే. మళ్ళీ కేజీ నుంచి పీజీ ఉచిత విద్య ఇస్తే ప్రైవేటు యాజమాన్యాలు బతకవని చెప్పింది కూడా మళ్ళీ కేసీఆర్. ఈ ప్రైవేటు యాజమాన్యాలు అంటే ఎవరంటే మళ్ళీ హరీష్ రావు ప్లస్ కేటీఆర్. అంటే ఈరోజు ప్రైవేట్ వ్యవస్థలు మీ కంట్రోల్లో ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ మీ కంట్రోల్లో ఉన్నాయి. కాబట్టి వాళ్ళను బతికించుకోవడం కోసం, ఆ వ్యవస్థను బతికించుకోవడం కోసం ప్రజా ఆరోగ్యాన్ని, ప్రజా విద్యని దోపిడీ చేస్తారా?
వాళ్ళ పేరు మీద ఉన్న విద్యా సంస్థలు అయ్యో చెప్పగలరా దయచేసి జయరామ్ గారు?
ఇది కదా అడగాల్సింది. అంటే ప్రజలకు ఏది కావాలో
ఊరిని ఆరోపణలు చేయటం వేరు.
జయరామ్
విద్యా వైద్యాన్ని.
గారు, మీరు ఆరోపణలు చేస్తున్నారు, మీకు ఆ విద్యా సంస్థల పేర్లు తెలియదు, తెలిస్తే చెప్పండి అంటున్నారు.
ఎస్, శ్రీ చైతన్య, గాయత్రి, నారాయణ, ఇలాంటి దగులుబాజీ దోపిడీ వ్యవస్థలు ఈ రోజు వరకు కూడా
ఇదెవరి వాళ్ళెవరు? కేటీఆర్కి వాళ్ళకి సంబంధం ఏంటి? కేటీఆర్కి హరీష్ రావుకి ఏం సంబంధం వాటితోటి?
ఉన్నాయి. ఆరెంజ్ ట్రావెల్స్ కవిత కంట్రోల్లో ఉంది.
ఏం మాట్లాడతారండి?
ఆరెంజ్ ట్రావెల్స్,
ఆరోపణలు చేస్తే ఒక నిర్దిష్టంగా చేయాలి.
ఆర్టీసీ బస్సులు, బస్ స్టాండ్లలో పెట్రోల్ బంకులు సంతోష్ రావు కంట్రోల్లో ఉంది.
వాళ్ళు ఉన్న చైతన్యం ఉంటే చైతన్యం అనండి. చైతన్యాన్ని అవగా వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారా సంపాదిస్తున్నారా వేరు. వాళ్ళకి కేటీఆర్కి ఏం సంబంధం?
అది అడగండి చెప్తారు ఎవరైనా. అంటే ఈ రోజు ఎవరి కంట్రోల్లో ఏమి ఉన్నాయో ఎవరికి తెలియదు.
కేటీఆర్ రావడానికి ముందు నుంచే ఉన్నాయి.
ఈ రోజు యశోద హాస్పిటల్ ఎవరి కంట్రోల్లో ఉంది?
కేటీఆర్కి సంబంధం అని అంటే అంటగట్టేస్తే తాడుపేడు ఏకం చేసేసి మాట్లాడేస్తే ఎట్లా?
పిఎస్ రావు కంట్రోల్లో ఉంది. పిఎస్ రావు ఎవరి కంట్రోల్లో ఉన్నాడు? కేసీఆర్ కంట్రోల్లో ఉన్నాడు.
నోరుంది కదా అని ఏదో ఒకటి మాట్లాడేయకూడదు.
అంటే ఈ రోజు ఎవరు ఏ హాస్పిటల్ కానీ ఎవి కానీ బహిరంగంగా చెప్పడానికి నాకైనా భయం అనుకుంటున్నావా?
నరము లేని నాలిక కనుక ఏదైనా మాట్లాడచ్చు అనుకుంటే తప్పు జయరామ్ గారు, తప్పు.
అసలు నీకు నువ్వు మాట్లాడమే నీకు తెలియదు.
జయరామ్ గారు, నరం లేని నాలిక కనుక ఏదైనా మాట్లాడచ్చు, మడతపడే నాలిక కనుక ఏమైనా మాట్లాడచ్చు అనుకుంటే తప్పు.
తెలంగాణలో పుట్టిన తెలంగాణ బిడ్డని, తెలంగాణ ఉద్యమంలో భాగాన్ని, తెలంగాణ కోసం త్యాగాలు చేశాము, మేం మాట్లాడతాం, నువ్వెక్కడ మాట్లాడతావా?
మీరు ఆధారాలతో చెప్పండి. ఇదిగో కేటీఆర్కి, కేసీఆర్కి, హరీష్ రావుకి ఈ విద్యా సంస్థతో సంబంధం ఉంది, ఈ హాస్పిటల్తో సంబంధం ఉంది, దీంట్లో వాటా ఉంది, చెప్పండి, పేర్లు చెప్పండి.
ఇదే నీకేం తెలుసు? నువ్వు సగటు రాజకీయ నాయకుడివి కాదు, సగటు ఉద్యమకారుడివి కాదు, నువ్వు సగటు ఇక్కడ తెలంగాణ పుట్టిన వాడివి కాదు.
ఊరేందుకు? నీకు తెలుసా?
నీ తెలంగాణ గురించి ఏమీ తెలియదు.
నేను తెలంగాణ పుట్టినవాడు.
నీకేమి తెలుసు తెలంగాణ గురించి, తెలంగాణ ఉద్యమాన్ని గురించి, తెలంగాణ అంశాల గురించి, ఆ తెలంగాణ రాజకీయాల గురించి?
నిజామాబాద్ ధర్మారంలో మా నాన్న వ్యవసాయం చేసినవాడు, మా నాన్న బోధనలో కంటెస్ట్ చేసినవాడు. ఏం తెలిసి మాట్లాడుతున్నావయ్యా? ఏం తెలిసి నేను తెలంగాణ వాడిని కాదా?
నీకు రైతు కూలీల గురించి తెలుసా? రైతు ఉద్యమాల గురించి తెలుసా?
నీకు తెలుసా?
రైతు త్యాగాల గురించి తెలుసా?
మా నాన్న బోధనలో త్రిపురనేని మహారథి బోధనలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినవాడు, ధర్మారంలో వ్యవసాయం చేసినవాడు.
నీకేమైనా తెలుసా? జీరో నాలెడ్జ్, జీరో నాలెడ్జ్.
నేను ధర్మారంలో, నిజామాబాద్ ధర్మారంలో పుట్టినవాడిని.
నీకేమన్నా తెలుసా?
ఏం చెప్తున్నావు?
నీకున్నదల్లా జీరో నాలెడ్జ్ ఉంది. ఆ జీరో నాలెడ్జ్ నువ్వు వచ్చి మాతోనే కూర్చోగలిగినంత సత్తా ఉందా నీకు?
మీకు ఉన్న నాకున్నది జీరోనా గాడిది గుడ్డో, మీకున్నది గాడిది గుడ్డో, నా దగ్గర జీరోనా అనవసరమే.
నువ్వు మొన్నటి దాకా బీజేపీలో ఉన్నావు, బీజేపీ చేయగొట్టినావు, ఈ రోజు కండువా మార్చేసి వచ్చి ఈరోజు బీఆర్ఎస్ అంటున్నావు.
కానీ నా
ఈ రోజు
One second, JaiRam garu, one second.
నాలెడ్జిని గురించి ప్రశ్నించే స్థాయి మీకు లేదులే.
No, one second, one second, one second.
కానీ నాకు zero knowledge, నాది మీది గాడిది గుడ్డు నాలెడ్జ్, అది తర్వాత చర్చిద్దాం.
No, one second, one second, one second, one second.
అది కాదు ఇక్కడ విషయం.
No, Chittibabu garu, one second.
ఒకటి
ఉన్న నోటికొచ్చిన మాటలు మాట్లాడద్దు.
మళ్ళీ పవన్ garu, one second, one second, one second, one second.
నాకు నేను Telangana పుట్టిన తెలుసుకునే విషయం తెలుసుకుని మాట్లాడండి. వచ్చేసి నోరుంది కానీ గాలి
Chittibabu garu,
మాట్లాడేటప్పుడు నోరు
కనుక గాలి వాగుడు గాలి
one second. No, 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 no,
పెట్టుకొని నువ్వు భజన చేస్తే
వాగుడు గాలి సోది మాట్లాడకండి.
one second, one second.
చెయ్యి, కేసీఆర్ దగ్గర భజన చేయి, కేటీఆర్ దగ్గర
మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు
ఆపోయా
భజన చేయి, అక్కడ పోయి
ప్రతిపక్షంలో ఉన్నారు.
ఊరే సోది ఆపు.
కానీ నువ్వు
One second.
Telangana పుట్టావని అడుగుతున్నావు, నీకు తెలీదు, నేను ఎవరో తెలీదు, ఎక్కడ పుట్టానో తెలీదు.
చేస్తే కానీ మాట్లాడేటప్పుడు దృశ్యం చేసా మర్యాద కూడా చెప్తున్నా. నువ్వు తెలంగాణ ఆత్మగౌరవాని కోసం నువ్వు అసలు ఏ జీరో, నీకు అసలు ఏమైనా తెలుసా? నీకు తెలంగాణ ఆత్మగౌరవం తెలుసా?
No, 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 personal attack వద్దు. No, no, please.
మీకు తెలిసి చెప్పు, నాయన
తెలంగాణ గురించి తెలుసా?
పర్సనల్ అటాక్ వద్దు, పర్సనల్ అటాక్ వద్దు,
మీకు చెప్పింది తెలుసు, నీకేం తెలుసు?
1200 మంది బిడ్డలు చనిపోయారు.
నీకేం తెలుసు? ఈ బొంగురు గొంతు తెలుసుకొని వాగడం తప్పితే ఏం తెలుసు నీకు?
ఆ బిడ్డల గురించి నీకు తెలుసా? వాళ్ళ పేర్ల గురించి తెలుసా నీకు?
నో పర్సనల్ అటాక్ వద్దు.
ఈ
చిట్టిబాబు గారు 1 second,
నీకు ఏం తెలుసా నీకు?
బొంగురు గొంతుతోటి వాగడం తప్పితే మీకేం తెలుసు అయ్యా? ఊనే నాకేం తెలుసు అని అడుగుతున్నావు.
అరే పిచ్చోళ్ళలాగా మాట్లాడకయా.
నాకేం తెలుసు అని అడిగే, నాకేమి తెలుసు అని అడిగే
బొమ్మలు
శ్రీకాంత్ గారు,
స్థాయి మీకు లేదు,
1 second, 1 second, 1
ప్రజలకు అన్ని సౌకర్యంగా
ఆ జ్ఞాన
second, 1 second.
చేసిన
Jairam
విజ్ఞానం మీకు లేదు,
తర్వాత ప్రజలు
గారు 1 second, 1 second,
ఆ పరిజ్ఞానం మీకు లేదు.
గద్దె ప్రజా తీర్పును
1 second.
Mister Jairam, Mister Jairam, control
గౌరవించాలి కదా. ప్రజా తీర్పును
చిట్టిబాబు అనేటోడు
yourself, don't
గౌరవించండి
ఒక్క నిమిషం
talk as you like.
అన్న మీరు.
ఉన్నారు
తెలంగాణకు సంబంధం
Chittibabu గారు 1 సెకండ్, 1 సెకండ్.
ప్రజా తీర్పును అయితే మనం గౌరవించాలి కదా.
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం.
Mister
Telangana
Pawan, Pawan
Jairam,
ఉద్యమానికి సంబంధం
ప్రజా
mister
లేని
Malladi Pawan, Pawan,
Jairam, control yourself, don't
TRS పార్టీకి
కొత్త కాలువలో
talk as you like.
సంబంధం లేని వ్యక్తి
నీకు నోటికొచ్చినట్టు మాట్లాడద్దు, జాగ్రత్త,
no 1 second, ఒక్క నిమిషం, అందరు silence, 1 second.
బాంచంలో
What I'm
control
రాని
saying,
yourself.
మాట్లాడండి, మాట్లాడండి.
బతికేటోడికి నీకెందుకే తెలంగాణ గురించి మాట్లాడడం?
ఒక్క నిమిషం. No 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 no, everyone silence, everyone please silence.
అయ్యా అయ్యా
1 second, 1 second,
పుట్టారో లేదో నీకు తెలుసా?
టిఆర్ఎస్ పార్టీ పోయి
నువ్వెవడో
1 second,
దాంట్లో పోయి మాట్లాడుకో.
తెలంగాణలో?
1 second, 1 second, 1 second,
తెలంగాణ నువ్వు పుట్టక ముందు నేను పుట్టా. 1955 తెలంగాణ నిజామాబాద్ దర్బారంలో పుట్టా. మా నాన్న బోధనలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు.
అన్నా మీరు
నీ బొంద
ఏం తెలుసు నీకు? నీకు దక్కన్ రేడియో తెలుసా?
ఒక్క నిమిషం. నో నో నో, ఇది మీ ఇద్దరు పంచాయతీ కాదు, దయచేసి వినాలా. జైరామ్ గారు 1
దక్కన్
తెలంగాణ ఉద్యమం
సెకండ్,
రేడియో విన్నావా నువ్వు?
1955 కాదయ్యా,
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
దక్కన్ రేడియోలో మా ఫాదర్ అనౌన్సర్.
1969లో తెలంగాణ ఉద్యమం
చిట్టిబాబు గారు 1 సెకండ్.
పిచ్చి వాగుడు అవుతావు.
పుట్టింది 1969 తండ్రి.
చిట్టిబాబు గారు,
జయరామ్ గారు ఒక నిమిషం ఆగండి, ఒక
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు 1 second.
దక్కన్ Radio అనేది నువ్వు వినుండవు, నువ్వు వినుండవు.
No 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 no, Chittibabu గారు,
దాంట్లో మా
జయరామ్ గారు ఒక నిమిషం
ఆయనకు
నాన్న
ఆగండి.
తెలంగాణ ఉద్యమానికి కానీ, తెలంగాణ
అనౌన్సర్, మా నాన్న కొంగర జగ్గయ్య గారు అనౌన్సర్స్.
చిట్టిబాబు
అంశానికి కానీ,
ఏం తెలుసు
గారు 1 second.
తెలంగాణ
No no no,
మాట్లాడుతావు?
వాదానికి కానీ,
cool down, cool down, cool
Telangana గురించి నీకేం
తెలంగాణ
down, it's okay, it's okay, cool
తెలుసాయి?
ప్రజలకు కానీ
down. నేను మాట్లాడతా 1 second.
కాదు,
No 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 no,
ఎక్కడ కూడా రిప్రజెంటేషన్
నోటికొచ్చేట్టు మాట్లాడితే ఎట్లా?
that's okay.
లేదు.
నేను మాట్లాడతా,
నువ్వు
వినండి
నేను మాట్లాడతా 1 సెకండ్.
మాట్లాడే శక్తి కూడా లేదు నీకు.
జయరామ్ గారు 1 సెకండ్,
గారు,
అరే మీరు అరిస్తే ఏమొస్తుంది?
తెలంగాణ ఉద్యమాన్ని అగౌరవపరుస్తున్నావు నువ్వు.
ఒక్క నిమిషం. జయరామ్ గారు 1 second, yeah 1 second, 1 second. Chittibabu గారు 1 సెకండ్. సి, ఇక్కడ ఇద్దరి మధ్యలో జరిగే పంచాయతీ కాదు ఇది. ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ, అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, అది గమనించాలి.
తెలంగాణ ఆత్మగౌరవం గురించి జరుగుతున్న విషయం ఇది.
1 సెకండ్, తెలంగాణ ప్రజలంతా చూస్తున్నారు, అది గమనించాలి. ఇక్కడ చాలా పాయింట్లు రావడం జరిగింది. కేటీఆర్ మాట్లాడిన వ్యాఖ్యలు ఒకటైతే గనక గతంలో ప్రభుత్వం ఏం చేసింది అన్నదానికి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని కఠోరమైనటువంటి నిజాలు ఉన్నాయి ఈ అసెంబ్లీ సెషన్లో మేము చెప్తాం, ప్రతిపక్ష పోలు వినాలా, సభలోంచి వెళ్ళడానికి వీల్లేదు, మేము కూడా పంపించాం అంటూ చెప్పడం జరిగింది. దాంట్లో ప్రాణహిత చేయమని
బాంబు.